విచక్షణను ఉపయోగించు. విచక్షణా జ్ఞానం ఉపయోగించిన నీలోని దుర్గుణములన్నీ మటుమాయమగును. నీలో ఉన్న నేను అనున్నదే అతను అను పరబ్రహ్మగా గుర్తింపుము. క్రోధము, ఈర్ష్య, అసూయలు లేని అహంకారరహిత సాధన వల్ల ఇది సాధ్యమగును. కోపం వచ్చినప్పుడు దయ్యం పట్టిన వాని వలె నీవు ప్రవర్తింతువు. నీ మొహము భయంకరముగా మారిపోవును. ప్రమాదాన్ని హెచ్చరించు ఎర్ర బల్బుల వలె కన్నులు అగ్నిగోళములుగా తయారగును. ఆ హెచ్చరికను నీవు గమనించి ఏదైనా ఒక ప్రశాంత ప్రదేశమునకు పోయి విశ్రాంతి తీసుకొనుము. అంతేకాని విచక్షణ లేని వదరుబోతుతనము చేయకుము. అహంకారము వలన ఈర్ష్య అసూయలు తలెత్తును. అట్టి సమయములలో నీవు క్రమశిక్షణతో మెలుగవలెను. విచక్షణా జ్ఞానమును ఉపయోగించిన కప్పపిల్ల యొక్క తోక హరించిపోయినట్లుగా నీ దుర్గుణములు మటుమాయమగును. కప్ప యొక్క తోక దానంతట అదే రాలిపోవలెను. నీవు దానిని కత్తిరించిన కప్పయే చనిపోవును. అదే విధముగా నీ విచక్షణా జ్ఞానం వలన నీలోని దుర్గుణములను తోకలు వాటంతటవే రాలిపోవును.